ఇప్పుడు కోర్టులోకి వస్తున్నటువంటి జత, వారి యొక్క చిరునామా శ్రీ పోడూరు వీరభద్ర ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వీరభద్ర చౌదరి గారు, వి రాధాకృష్ణ చౌదరి గారు, జడదొడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యుల జత అండి ఈ యొక్క చిరునామా. ఆ తదుపరి డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి పెద్దంటి దుబ్బజయన గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలము. మీరు కూడా సిద్ధంగా ఉండాలి, లేదా చేయరాదు. హలో. ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొత్తము ఐదు బహుమతులు నిర్ణయించడం జరిగిందండి. మొదటి బహుమతిగా
ఎంత? 280. ఫ్రెండ్స్, మరి ఈ గిత్తను వచ్చేసి ఈ రోజే ఇంతకు ముందే కొన్నారంట, గంట కిందట. 2,80,000కు కొనుగోలు చేసి ఇప్పుడిప్పుడే మళ్ళీ పోటీలకు అయితే తీసుకొచ్చారు. ఇదే రోజు కొని ఇదే రోజు పందెంలో దింపారు. నాలుగు పళ్ళలో ఉందా? సైజు ఎంత ఉంది? సైజు, సైజు 60. కనబడుతుంది. 62 సైజు ఉంది.
ఇవ్వడం జరుగుతుందండి.
ఫ్రెండ్స్, మరి గిత్త వచ్చేసి నాలుగు పళ్ళలో ఉంది, 62 సైజు ఉంటుంది. మరి హెవీ సైజు, నాలుగు పళ్ళలో ఉంది. కొన్నది ఎవరు? రాధాకృష్ణాచారి. ఓకే. ఓకే, ఓకే అన్న. అన్ననే కొనుగోలు చేసేంత.
పెద్ద పూడూరు మనవడు.
పెద్ద పూడూరు మనవడు.
రాధాకృష్ణాచారి.
రాధాకృష్ణాచారి గారు ఈ గిత్తనైతే ఈ రోజే కొన్నాడు. ఓకేనా?